Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
సార్.
సార్, ఈ life insurance కంపెనీస్ ఏదైతే ఉంటాయో అందులో టర్మ్ పాలసీ కాకుండా చాలా పాలసీస్ ఉంటాయి. కొన్ని పాలసీస్ ఎలా ఉంటాయి అంటే savings ఒక రూపంలో మనకు ఆ కంపెనీస్ అనేది ప్రపోజ్ చేస్తారు, చూపిస్తారు అనమాట. ఇలా మీరు ఇక్కడ మా దగ్గర సేవ్ చేసుకుంటే ఇన్ని సంవత్సరాల్లో ఇంత కార్పస్ బిల్డ్ అవుతుంది, ఇలా ఉంటుంది, దీంతో పాటు మీకు insurance వస్తుంది, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీస్లో మనము savings కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ చేసుకోవాలా, లేదంటే వేరే మార్గాలు ఏదైనా బాగుంటాయి? దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
యాక్చువల్గా ఏంటంటేనండి, insurance investment రెండు సపరేట్గా చూడాలి, రెండు క్లబ్ చేయకూడదని చెప్తారు. ఎందుకు అంటే మనకి insurance is term plan, అంటే పూర్తిగా టర్మ్ ప్లాన్ తీసుకోవచ్చు. 1 crore తీసుకోండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే insurance లో కనుక మనం savings యాడ్ చేస్తే ప్రీమియం పెరిగిపోతుంది, అబ్నార్మల్ ప్రీమియం పెరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, 1 crore policy తీసుకున్నారు, టర్మ్ ప్లాన్ అయితే మీరు కట్టాల్సిన 40,000. అదే savings ప్లాన్ కట్టాలి అంటే 1 క్రోర్కి మీరు 1,20,000 కట్టాలి.
ఓకే.
హ్యూజ్, అంటే 3 times పెరిగిపోయింది ప్రీమియం.
అవును.
సో అక్కడ 3 times పెరిగిపోయినందువల్ల చాలామంది ఏం చేస్తారంటే 1 crore policy వద్దులేండి, మాకు 25 lakhs policy సరిపోతుంది అనుకుంటారు.
తప్పు అవుతుంది. అవును.
అని మనం సమ్ ఇష్యూడ్ తగ్గించుకుంటాం. కానీ 25 lakhs కనుక మనకు రిస్క్ కవరేజ్ ఉంది అంటే మనకి రేపొద్దున ఏదన్నా జరిగితే, రోడ్ యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగితే నామినీకి వస్తుంది 25 lakhs. కానీ సరిపోతుందా నామినీకి 25 lakhs అంటే సరిపోదు.
సరిపోదు. అవును.
ఎందుకంటే అది కనుక బ్యాంకులో వేస్తే మంత్లీ వచ్చేది ఏంటంటే 12,000 రూపీస్. సో ఇవాళ 12,000 రూపీస్లో గట్ అవడం అనేది ఒక ఫ్యామిలీ చాలా కష్టం.
అవును.
కాబట్టి హై సమ్ ఇష్యూడ్ కావాలి. సో హై సమ్ ఇష్యూడ్ తీసుకోవాలంటే ప్రీమియం బాగా తక్కువ ఉండాలి. అందుకనే మనం టర్మ్ ప్లాన్ తీసుకోండి. ఇన్స్టెడ్ ఆఫ్ 1 crore కావాలంటే ఇంకో యాక్సిడెంటల్ రైట్ కూడా యాడ్ చేయండి, దానికి 2 crores అవుతుంది మీకు. సపోజ్ బై యాక్సిడెంట్ అయితే 2 crores, నార్మల్గా ఏదన్నా డిసీజ్ వచ్చి కనుక ఎక్స్పైర్ అయితే 1 crore వస్తుందని చెప్పి చెప్తాం. సో కాబట్టి insurance అనేది దాని పర్పస్ ఏంటంటే అండి, ప్రొటెక్షన్. మనకి కనుక ఏదైనా జరిగితే మన ఫ్యామిలీ ఆ రోజు డిస్టర్బ్ కాకూడదు ఫైనాన్షియల్గా అని చెప్పి మనం తీసుకుంటే insurance.
ఎస్.
మనం అందులో కనుక ఎప్పుడైతే investment యాడ్ చేస్తామో గణనీయంగా మనకి ఏదైనా 2 లాసెస్ జరుగుతాయి. ఒక లాస్ ఏమో సమ్ ఇష్యూడ్ తగ్గిపోతుంది భారీగా. At the same time returns మనం కంపేర్ చేస్తే మ్యూచువల్ ఫండ్స్ చూడండి, ఏదన్నా ఒక ఇండెక్స్ ఫండ్ తీసుకున్నా, ఒక ప్యాసివ్ ఫండ్ తీసుకున్నా కూడా మీకు 12% అయితే గ్యారంటీగా ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ మనకి insurance లో తీసుకుంటే 6% 8% మాత్రమే మనకు వస్తుంది.
అవును.
సో మనం డబల్ the return కూడా కోల్పోతున్నాం. సో investment ఎప్పుడైతే క్లబ్ చేస్తామో insurance లో, దానివల్ల సమ్ ఇష్యూడ్ లాస్ ఉంటుంది, రిటర్న్ లాస్ కూడా ఉంటుంది, రెండు లాస్లే. కాబట్టి ఏంటంటే మనకి ఎప్పుడైనా చెప్పేది ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ తీసుకోండి సపరేట్గా, అలాగే టర్మ్ ప్లాన్ తీసుకోండి insurance అని చెప్తాం. అయితే యాక్చువల్గా ఈ కంపెనీస్ అన్ని కూడా ఎన్ఆర్ఐస్ కోసం పెట్టాయండి. ఎన్ఆర్ఐస్లో ఎవరైతే ఉంటారో ఎన్ఆర్ఐస్కి మ్యూచువల్ ఫండ్స్ మనం ఇవ్వలేం. చాలా మందికి ఎన్ఆర్ఐస్కి చాలా మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కానివ్వండి, పిఎంఎస్లు కానివ్వండి, మనం ఆఫర్ చేయలేం, కొన్ని కండిషన్స్ అప్లికబుల్ కావు. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఆల్టర్నేట్గా ఏదన్నా ఉంది అంటే మాత్రం మీరు చెప్పినట్టుగా ఈ life insurance పాలసీస్ అనేది ఆదిత్య బిర్లా వాళ్ళు కావచ్చు, అలా నిఫ్టీ 50తో లింక్ చేసి ఒక యూలిప్స్ లాగా, అంటే మీకు యూనిట్ లింక్డ్ insurance ప్లాన్ అంటే ఏంటంటే insurance పార్ట్ కొంచెమే ఉంటుంది, బట్ మోర్ ఓవర్ మనకి investment ప్లానే ఉంటుంది అందులో.
ఓకే. అవును.
సో అది ఓన్లీ ఒక ఎన్ఆర్ఐస్కి మాత్రమే సూటబుల్ అవుతాయి తప్ప ఇండియాలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి మాత్రం అది సూటబుల్ కాదని చెప్పొచ్చు, గట్టిగా చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనం ఏం చేస్తున్నాం investment ప్లాన్గా అంటే మొత్తం తీసుకెళ్ళి ఒకటే కంపెనీకి ఇస్తున్నాం. 1 lakh premium కావచ్చు, 2 lakhs premium కావచ్చు. అలా ఒకటే కంపెనీకి ఇచ్చినప్పుడు దాని పర్ఫార్మెన్స్ బాగుండకపోతే దాని ఇంపాక్ట్ వచ్చి మన మొత్తం ప్రీమియం మీద పడుతుంది.
హ్మ్.
అదే కనుక మనం ఆ 10 lakhsని బయట సపరేట్గా కొంత SBI, Canara Robeco, HDFC, ICICI అట్లా కనుక స్ప్లిట్ చేస్తే ఒకళ్ళ పర్ఫార్మెన్స్ బాగుండి ఒకళ్ళు బాగుండకపోయినా కూడా ఆన్ అన్ యావరేజ్గా మనకి 1 crore అనేది బిల్డ్ చేయొచ్చు కార్పస్.
ఓకే.
సో ఒక డైవర్సిఫికేషన్ జరిగింది, అక్కడ డైవర్సిఫికేషన్ లేదు. సో మనం స్విచ్ కూడా అవ్వలేం వేరే కంపెనీకి. ఇక్కడ కంపెనీ టు కంపెనీ స్విచ్ కూడా అవ్వచ్చు పర్ఫార్మెన్స్ బాగుండకపోతే. సో కాబట్టి ఏంటంటే యూలిప్ ప్లాన్స్లో మనకి ఎక్కువ మేజర్గా వచ్చేవి 3-4 ఆప్షన్స్ మాత్రం ఉంటాయి. లైక్ లార్జ్ క్యాప్ కేటగిరీ ఉంటుంది, అందులో మిడ్ క్యాప్ ఉంటుంది, అలాగే డైవర్సిఫికేషన్ బాండ్ కేటగిరీ ఒకటి ఉంటుంది. సో మీకు 3-4 కేటగిరీస్ కంటే ఎక్కువ ఆప్షన్స్ మనకి insurance లో దొరకవు. అదే వేరే మ్యూచువల్ ఫండ్స్లో చూస్తే మనకి 36 కేటగిరీస్ ఉన్నాయి. కాబట్టి మనకి రిస్క్ సంబంధించి ఏ కేటగిరీ అయితే బాగుంటుందో తీసుకుని దాని ప్రకారంగా investment చేసుకుంటే లాభాలు ఎక్కువగా వస్తాయి.
హ్మ్.
కాకపోతే insurance లో ఉన్న ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే రిటర్న్స్ are tax free అంటారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనకి ఎంతైతే రిటర్న్ వస్తుందో ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా, అది మేబీ 1 crore కావచ్చు, 2 crores కావచ్చు, దాని సెక్షన్ 10 of 10D కింద మనం ట్యాక్స్ పే చేయక్కర్లేదు. కానీ వేరే మనకి మ్యూచువల్ ఫండ్స్లో మాత్రం మనకి 12.5% long capital gain tax పడుతుంది.
హ్మ్. long term.
కాకపోతే ఏంటంటే చాలామంది అర్థం చేసుకోరు ఏంటంటే అక్కడ వచ్చే 6% మీద మనం ట్యాక్స్ బెనిఫిట్ తీసుకున్నా కూడా ఇక్కడ వచ్చే 12% మీద మనం 12.5% కొట్టినా కూడా ఇక్కడ ఇంకా ప్రాఫిటబుల్గా ఉన్నాం.
హ్మ్.
ఆ 12.5% మనం రిటర్న్ తీసేసినా కూడా మనకి స్టిల్ మనకి 11%, 10%లో రిటర్న్ వస్తుంది. ఇక్కడ మనం ట్యాక్స్ లేదు కానీ వచ్చే 6% రిటర్నే కదా.
హ్మ్. అవును.
కాబట్టి ఇది కూడా మనం కంపారిజన్ బాగా చేసుకోవాలి. సో అందులో కొన్ని అడ్వాంటేజెస్ చెప్పి మనకి పెడతా, మనకి ఎవరైతే అడ్వైజ్ చేస్తారో చూడండి ఇందులో ట్యాక్స్ ఫ్రీ కదా అంటారు. ట్యాక్స్ ఫ్రీ కరెక్ట్గా కానీ 6% మీద ట్యాక్స్ ఫ్రీ గాను 12% మీద మనం 12.5 కట్టినా మధ్యలో నష్టం లేదండి. సో అలా ఆలోచించుకున్నా కూడా మనకి ఈ మ్యూచువల్ ఫండ్సే బెటర్ అనిపిస్తుంది.
హ్మ్.
సో కాబట్టి insurance పరంగా అయితే టర్మ్ ప్లాన్ తీసుకోవాలి. సపరేట్గా మ్యూచువల్ ఫండ్స్ కనుక మంచి డైవర్సిఫికేషన్ పోర్ట్ఫోలియో మనం జనరేట్ చేసుకుంటే అటు వెల్త్ క్రియేషన్ అవుతుంది, insurance కవరేజ్ ఉంటుంది, రెండు విధాలా లాభం పొందిన వాళ్ళు అవుతారు.
హ్మ్.
సో కాబట్టి insurance లో మనం గట్టిగా చెప్పొచ్చు, ఎప్పుడు కూడా ప్లాన్స్ తీసుకోకండి. ఏదైతే చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ప్లాన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి అంత బెనిఫిటబుల్ కాదని చెప్తున్నాను.
ఓకే. సో చూసారు కదా! insurance కి వచ్చేసి life insurance టర్మ్ ప్లాన్ అయితే తప్పకుండా తీసుకోండి మీ ఫ్యామిలీ ఫ్యూచర్ సేఫ్టీ కోసం. కాకపోతే savings కి insurance కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. insurance మీకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఓన్లీ ఒక సపోర్ట్ లాంటిది, మిమ్మల్ని ఆ ఫైనాన్షియల్ కండిషన్లో మీకు స్టేబుల్గా ఉంచడానికి మాత్రమే. అక్కడ ఎటువంటి investment కానీ savings కానీ చేయాలి అనుకుంటే చాలా తక్కువ రిటర్న్స్ అనేది అక్కడ మనకు వస్తాయి. అదే మీరు వేరే investment ఆపర్చునిటీ కనుక చూసుకుంటే మ్యూచువల్ ఫండ్స్ కూడా మీకు ఒక మంచి investment ఆపర్చునిటీ అని ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకొని, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.